చంద్రబాబు గారు చెప్పే సూపర్ 6 సాధ్యమేనా? ఇది ప్రతి చిన్న పిల్లవాడికి కేవలం 1 2 3 అని లెక్కేసే సింపుల్ అర్థమెటిక్స్, అంటే కూడికలు తీసివేతలు తెలిసిన చిన్న పిల్లగాడికి, ఎవరికైనా 5-6 తరగతుల పిల్లవాడికి కూడా అర్థం చేసుకునే విధంగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారి మోసం ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు నేను పదే పదే సంపద సృష్టిస్తానని చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు సృష్టించిన సంపద ఒక్కసారి మనం చూస్తే, చంద్రబాబు నాయుడు గారు 1995లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. 1993-94 నాటికి రెవెన్యూ డెఫిషిట్ లేదా రెవెన్యూ సర్ప్లస్ అంటాం. అంటే మనకు ట్యాక్సుల్లో కానివ్వండి వచ్చే డబ్బులు ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం ఆ సొంత ఆదాయం ఉంటుందో ఆ సొంత ఆదాయంలో జీతాలు, రెగ్యులర్ రోజువారీ ఖర్చులు పోగా మిగిలిన డబ్బుని రెవెన్యూ సర్ప్లస్ లేదా రెవెన్యూ డెఫిషిట్ అంటాం. అంటే ఆ రోజున 1993-94లో దాదాపు మన బడ్జెట్ 7,500 నుంచి 8,000 కోట్లు ఉండేది. ఆ 8,000 కోట్లకి జీతాలు అన్నీ పోగా 230 కోట్ల రూపాయలు రెవెన్యూ సర్ప్లస్లో ఉన్నాం. అంటే దాదాపుగా 230 కోట్ల రూపాయల డబ్బులు నికరంగా ప్రతి సంవత్సరం రెవెన్యూ సర్ప్లస్ ఉన్న రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెడితే ఆ రోజు నుంచి 2003 వరకు లేదా 2004 జనవరి వరకు, ఫిబ్రవరి వరకు, మార్చి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే ఉంది. 2004 ఏప్రిల్ చివరిలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. సో ఇక్కడ గమనిస్తే 2004 మార్చి వరకు కూడా ప్రతి సంవత్సరం రెవెన్యూ డెఫిషిట్లోనే ఉంది. అంటే వచ్చే ఆదాయం జీతాలకి రెగ్యులర్గా రోజువారీ ఖర్చులకు కూడా సరిపోయే పరిస్థితి లేదు. సో అప్పటి రోజుల్లోనే ఏడాదికి దాదాపుగా 3,000 కోట్ల రూపాయలు అప్పు చేయాల్సిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కల్పించిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన సృష్టించిన సంపద ఎక్కడ? మాట్లాడితే నేను హైటెక్ సిటీ కట్టానంటారు. సో ఇక్కడ మీరు డేటా చూస్తే మీకు క్లియర్గా కనపడతా ఉంది. తర్వాత రాజశేఖర్, ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మీరు గమనించాలి. ఇక్కడ ఒక వీడియో చూడండి. కిరణ్ కుమార్ రెడ్డి గారు ఏం చెప్తున్నారో చూడండి.
చంద్రబాబు నాయుడు గారు నేను ఎకనామిక్స్ చదివినాను, నేను డాక్టరేటు అంతా చెప్పుకుంటా ఉంటాడు. ఆయన 99 to 2004 5 years సీఎంగా ఉన్నప్పుడు మనకు రెండు విధాల బారోయింగ్స్ ఉంటాయి స్టేట్కి. Ways and means. Ways and means అంటే చేతి బదులు. నాకు 5 రోజులకు ఒక 100 కోట్లు, 200 కోట్లు అని ఆర్బీఐ దగ్గర తీసుకుంటాం, మళ్ళీ కట్టేస్తాం, కొంచెం ఇంట్రెస్ట్ ఇచ్చి కట్టేస్తాం. ఓవర్ డ్రాఫ్ట్ అని ఉంటుంది. ఓవర్ డ్రాఫ్ట్ అంటే 15 డేస్ పైన మనం ఇంట్రెస్ట్ ఉంటుంది, మనం ఆర్బీఐ దగ్గర లోన్ తీసుకుని కట్టేస్తాం. 1500 వర్కింగ్ డేస్ ఉంటే 99 to 2004, 1200 working days he has borrowed money from RBI. ఇది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసం కాదు, ఇది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసం కాదు, గవర్నమెంట్ నడిపేదానికి రెవెన్యూ ఎక్స్పెండిచర్, అంటే జీతాలు ఇచ్చేదానికి చిన్న చిన్న ఎక్స్పెండిచర్స్. అప్రాక్సిమేట్గా 40,000 కోట్ల రూపాయలు బారో చేసుకుని, అంటే it has return చేయలేదు కదా, ఇంట్రెస్ట్తో రిటర్న్ చేయాలి. 1500 వర్కింగ్ డేస్లో 1200 వర్కింగ్ డేస్ ఆ 5 సంవత్సరాల్లో ఆర్బీఐ నుంచి బారో చేశారు. Next 10 years Rajasekhara Reddy గారు, రోసయ్య గారు, నేను సీఎంగా ఉన్నప్పుడు 3 రోజులు బారో చేశాం. ఎన్ని రోజులు? 3 days, 250 crores. ఇంకొక అంశం ఉంది దీంట్లో, Borrowings to investment, asset creation. Borrowings to asset క్రియేషన్లో ఆ 5 years, నేను 99 to 2004, every 100 rupees borrowed 68 rupees asset was created Chandrababu Naidu టైంలో. నెక్స్ట్ 10 ఇయర్స్లో 100 rupees borrowed 110 rupees asset is created. అంటే మనది 10 రూపాయలు పెట్టి మనము బారో చేసింది అసెట్ క్రియేట్ చేసాం. ఇది స్టాటిస్టిక్స్.
కుమార్ రెడ్డి గారు చెప్తూ రాజశేఖర్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఆయన ప్రభుత్వం వెళ్ళిపోయే వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఫైనాన్షియల్ డిసిప్లిన్ తోటి ఏ విధంగా నడుపుకొచ్చామనేది చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వేస్ అండ్ మీన్స్ లేదా ఓడీల మీదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బతికింది అని చెప్పి చెప్తా ఉన్నారు. దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు సంపద ఏమీ సృష్టించలేదు, కనీసం జీతాలు కూడా లేని పరిస్థితి. రాజశేఖర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సంక్షేమంతో పాటు అభివృద్ధి చేయగలిగారు. సంక్షేమం అంటే 75 రూపాయలు పెన్షన్ ఇచ్చేదాన్ని 200 రూపాయలు చేసి శాచురేటెడ్ మోడ్లోకి తీసుకెళ్ళి ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ లాంటి పథకాలు ఇస్తూ జలయజ్ఞం లాంటి భారీ ప్రాజెక్టులు చేపట్టి ఆంధ్రప్రదేశ్ని రెవెన్యూ సర్ప్లస్గా తీసుకొచ్చారు.
చంద్రబాబు నాయుడు గారు మైనస్ 3,000 కోట్ల రూపాయల్లో ఉంచిన దాన్ని, పైగా ఎంప్లాయీస్కి జీతాలు పెంచుతూ మౌలిక సదుపాయాలు కల్పిస్తూ 2006-7 సంవత్సరం నాటికి 2,800 కోట్లు అయింది. 2008-9 నాటికి 1000 కోట్ల రూపాయలు. అంటే ఆ 2 సంవత్సరాల్లో ఏం జరిగిందంటే మనం ఫ్రీ కరెంటుతో పాటు 2 రూపాయలకి రైసు, లేకపోతే మన ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ లాంటి వాటి కూడా స్టార్ట్ అయిన సంవత్సరాలు. సో ఆ తర్వాత కూడా రెవెన్యూ సర్ప్లస్లోనే ఉన్నాం. కిరణ్ కుమార్ రెడ్డి గారు రాష్ట్రం విడిపోయే సందర్భంలో కూడా ఉమ్మడి రాష్ట్రం 344 కోట్ల రూపాయలకి రెవెన్యూ సర్ప్లస్గా విడిపోయాం. మనం విడిపోయే రోజున ఆ సంవత్సరానికి చంద్రబాబు నాయుడు గారు 13,776 కోట్ల రూపాయలు రెవెన్యూ డెఫిషిట్లో ఉంటే, ఆయన దిగిపోయే నాటికి 2018-19 నాటికి 13,889 కోట్ల రూపాయలు రెవెన్యూ డెఫిషిట్లో పెట్టేసి బాధ్యత లేకుండా నేను మాట్లాడితే సంపద సృష్టించానని చెప్పి వెళ్తారు. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు దిగిపోయి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన రోజున మే 30వ తారీఖు నాడు ఛార్జ్ తీసుకునే రోజున ఈనాడు రాసిన ఒక క్లిప్పింగ్ చూడండి. కేవలం 100 కోట్లు ఉన్నాయి ఖజానాలో అని చెప్పారు. సో 100 కోట్లు మాత్రమే ఖజానాలో ఉండి తెల్లారి పొద్దున్నే జీతాలు ఇవ్వాలి. 1వ తారీఖు అంటే జూన్ 1వ తారీఖు నాడు జీతాలు ఇవ్వటానికి మే 30వ తారీఖు నాడు ఉదయం ఉన్న డబ్బులు 100 కోట్ల రూపాయలు. సో ఎలాంటి బాధ్యత లేని ముఖ్యమంత్రి ఒక్కసారి ఆలోచించండి. ఇది చంద్రబాబు నాయుడు గారు సృష్టించిన సంపదల అని చెప్పుకునే ఒక సొల్లు పురాణం. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.